మౌనమేలనోయి నీ పైనమెటో తేల్చవోయి అనే చెలోక్తి లాంటి పాట ఆ సీనియర్ నాయకుడి విషయంలో చక్కర్లు కొడుతోంది. ఎన్నికల ఫలితాలొచ్చి నేతల ఆశలపై నీళ్లు చల్లాక ఆయన మాత్రం ఇంటికే పరిమితమైపోయారంట. భూతద్దం పెట్టి వెతికినా ఎక్కడా కనిపించటమే లేదంట. ఆయన తీరు చూసిన కేడర్ అధికారం అండ లేకపోతే నాయకులంతా ఇంతేనా అంటూ వాపోతున్నారంట. కష్ట సమయాల్లో తమ వెన్నంటి ఉండాల్సిన నాయకుడు పత్తాసు లేకపోవడంతో అధికార పార్టీ నాయకులు రెచ్చిపోతున్నారంట. ఇలాంటి సమయాల్లో అయినా కేడర్కు అండగా ఉండాల్సిన సీనియర్లు కంటికి కనిపించకపోతే తమ గతేం కాను అని వాపోతున్నారంట. మరి ఎవరా సీనియర్ నేత? ఆయన ఎందుకు అలా చేస్తున్నారు? ఆయన మనసులో గూడు కట్టుకున్న భావాల దొంతరలేంటి? వాటి పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి?
మౌనమేలనోయి అనే పాట ఇప్పుడు సిక్కోలు జిల్లాలో తెగ వినిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం మాజీ మంత్రి, సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు వ్యవహారమే అంటున్నారు లోకల్ లీడర్లు. దీంతో ధర్మాన రాజకీయ భవిష్యత్తుపై జోరుగా చర్చ నడుస్తోంది. ధర్మాన మౌనం వెనుక రాజకీయ సన్యాసమా లేక పార్టీ మారాలనే ఆలోచన అనే ప్రశ్న తలెత్తుతోంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్న తనకు జగన్ సరైన గుర్తింపు ఇవ్వలేదనేది ధర్మాన మాట. అలాగే ప్రస్తుతం పలువురు వైసీపీ సీనియర్లు రాజకీయ భవిష్యత్తు కోసం జగన్కు గుడ్ బై చెప్పేస్తున్నారు. దీంతో తాను కూడా కుమారుడి భవిష్యత్తు కోసం జగన్కు బై బై చెప్పేస్తే ఎలా ఉంటుందని ఇటీవల మంతనాలు జరిపినట్లు తెలుస్తోంది. అదే ధర్మాన పొలిటికల్ థాట్స్పై క్యాడర్ మొత్తం గుసగుసలాడేలా చేస్తోంది. ధర్మాన తాను రాజకీయాల్లో కొనసాగితే మేలా లేక తనయుడికి గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకుంటే బెటరా అనే ఆలోచనలో పడిపోయారట. బాలినేని బాటలో జనసేనలో చేరాలా లేక జగన్ అక్రమాస్తుల కేసులో తన సహచర నిందితుడు మోపిదేవి వెంకటరమణ సలహాతో బీజేపీలో చేరితే బెటరా అనే విషయంపై అత్యంత ఆప్తులతో ధర్మాన చర్చలు జరిపినట్లు జిల్లాలో ఓ టాక్ నడుస్తోంది. రాజకీయ భిక్ష పెట్టిన రాజశేఖర్ రెడ్డి జన్మదినానికి కూడా హాజరు కాకపోవటం ప్రధాన చర్చకు దారితీస్తోంది. తన సోదరుడు కృష్ణదాసే పార్టీ అధ్యక్షుడైనా ధర్మానకు కనీసం సహకరించటం లేదట. ఓ పక్క విజయవాడ వరదలపై జిల్లాలో అందరు నాయకులు స్పందించిన ధర్మాన ప్రసాదరావు ఎందుకు స్పందించలేదనే దానికి జవాబులేని ప్రశ్నగానే ఉందట. మరి ఈ మౌనం ఎక్కడికి దారితీస్తుందనేదే ఇప్పుడు సిక్కోలు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుత పరిస్థితులపై ఓ సీనియర్ నేతగా ధర్మాన అభిప్రాయం కోసం ప్రయత్నించిన పార్టీ నేతలకు కూడా చుక్కెదురైంది. ఏపీలో వరదలపైన, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపైన, కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనపైన జగన్ సహా పలువురు నేతలు విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే పరిస్థితి ఇంత హాట్ హాట్గా ఉన్నప్పటికీ ధర్మాన ఆచూకీ మాత్రం ఎక్కడా కనిపించటం లేదు. చివరికి సిక్కోలు స్థానిక నేతలు, కార్యకర్తలకు కూడా ధర్మాన అందుబాటులో లేరట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి నుంచి ఏపీలో రాజకీయ పరిణామాలపై ధర్మాన ప్రసాదరావు కాస్త కినుక వహించారనేది వాస్తవం. ఇందుకు ప్రధాన కారణం ఏపీలో రాజకీయ చాణక్యుడిగా గుర్తింపున్న నేతగా ధర్మానకు పేరు. పైగా వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుల్లో ధర్మాన ఒకరు. ఇలాంటి కీలక నేతకు వైసీపీ అధినేత జగన్ సరైన గుర్తింపు ఇవ్వలేదనే అసంతృప్తి ధర్మానలో బలంగా గూడు కట్టుకుని ఉంది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ధర్మాన సోదరుల్లో కృష్ణదాస్ను ఉప ముఖ్యమంత్రిని చేశారు.
పొరుగు నియోజకవర్గం ఆమదాల వలసకు చెందిన తమ్మినేని సీతారాంను స్పీకర్ను చేశారు. తర్వాత ఇదే జిల్లాకు చెందిన సీదిరి అప్పలరాజును కూడా మంత్రిని చేశారు. కానీ ధర్మాన ప్రసాదరావుని మాత్రం పట్టించుకోలేదు. ఇక మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో కృష్ణదాస్ను తప్పించి ప్రసాద్ను మంత్రిని చేశారు. అయితే పేరుకే మంత్రి అయినప్పటికీ పెత్తనం మొత్తం సజ్జల, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి చేతిలో ఉండటంతో ఈయన కూరలో కరివేపాకులా మారిపోయారన్న వ్యాఖ్యలు వినిపించాయి. అందుకే ఎన్నికలప్పుడు కడప నుంచి ఎవడో సుబ్బారెడ్డి వచ్చాడని తన్ని పంపిస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడని బహిరంగ వేదిక మీదే ధర్మాన అప్పట్లో చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో పెద్ద దుమారం రేపాయి. ఇక ఎన్నికల్లో తనకు బదులు కుమారుడు రామ్ మనోహర్ నాయుడికి టికెట్ ఇవ్వాలని పార్టీ అధినేత జగన్ను ధర్మాన ప్రసాదరావు ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశారు. అయితే జగన్ మాత్రం ఈసారికి మీరే అని కరాఖండిగా తేల్చేశారు. దీంతో అన్యమనస్కంగానే ధర్మాన ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే కొత్త అభ్యర్థి చేతిలో అది కూడా కనీవిని ఎరుగని రీతిలో ఏకంగా యాభై వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. నాటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా బయటికి వచ్చిన సందర్భమే లేదంటున్నారు పార్టీ క్యాడర్. చివరికి సిక్కోలు నేతలతో జగన్ నిర్వహించిన సమావేశానికి కూడా ధర్మాన డుమ్మా కొట్టారు. తనను జగన్ పట్టించుకోకపోవడం వల్లనే ధర్మాన ఏదో సాకు చెప్పి తాడేపల్లి ప్యాలెస్ మీటింగ్కు సైతం డుమ్మా కొట్టడం చాలాసార్లు జరిగిందట. మొత్తానికి ధర్మాన మౌనం వెనుక రాజకీయ పెను తుఫానే దాగిందంటున్నారు ఆయన అనుచరులు. ధర్మాన ఏ నిర్ణయం తీసుకున్నా తామంతా ఆయనతోనే ఉంటామని చెప్తుండటం సిక్కోలు వైసీపీ ఎపిసోడ్లో కీలకంగా మారిందంటున్నారు. మరి రాజకీయ భవిష్యత్తు కోసం ధర్మాన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? కుటుంబంలో కొత్త తరాన్ని పరిచయం చేస్తారా? కొత్త తరంతో పాటు కొత్త రాజకీయాలు పరిచయం చేసేలా కొత్త పార్టీతో పయనించే నిర్ణయాలేమైనా ప్రకటిస్తారా? వేచి చూడాల్సి ఉంది.